నమస్తే, welcome to my channel. ఈ తోట పాలకూర, మెంతం కూర, పాలకూర, తోటకూర, కొత్తిమీరాకు, ఎల్లి నారు, ఎల్లు టమాటా, ఇదంతా టమాటా నారు, కొత్తిమీర, మెంతి. టమాటా చెట్లు, బంతి చెట్లు, ఇలా మక్కలు, ఉల్లినారు, ఉల్లాకు. మొత్తం. ఉల్లినారు, ఉల్లాకు ఉంది. టమాటా నారు, టమాటా చెట్లు పెట్టింది. ఇదంతా కాలీఫ్లవర్, క్యాబేజీ సగము, కాలీఫ్లవర్ సగం పెట్టింది తోట. వెళ్ళి మళ్ళు అక్కడ దాకా వెళ్ళి మళ్ళు, వెళ్ళి మళ్ళు కొత్త తోట, కూరగాయలు అన్ని రకాలు, టమాటాలు, వంకాయ చెట్లు అన్నీ, మిరప చెట్లు, ఇవన్నీ మిరప తోట. ఇదంతా బీట్రూట్, వంకాయ చెట్లు, బీట్రూటు, క్యాబేజీ, ఇదంతా అక్కడ దాకా వంకాయ చెట్లు. ఇదంతా కాలీఫ్లవర్, అక్కడ దాకా కాలీఫ్లవర్.